నెల్లూరు రీజియన్ కు కొత్తగా 110 బస్సులు రానున్నాయని ఆర్టీసీ ఆర్ఎం విజయరత్నం పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా రాపూరు ఆర్టీసీ డిపోను ఆయన సందర్శించారు. డిపోలోని వివిధ భాగాలను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. రాపూరు డిపో కూడా నూతన బస్సులను పంపిస్తామని, ప్రయాణికుల అవసరాల దృష్ట్యా ఆయా మార్గాల్లో నూతన బస్సులు నడపనున్నామని ఆయన వెల్లడించారు.
కుటుంబం బాగుపడుతుంది, సంస్థ కూడా బెనిఫిట్ అవుతుంది. అవునా కదా? దయచేసి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని మీ జిఎం గారికి సహకరిస్తూ మన రీజన్ 30% ఇవాళ అవుట్సోర్సింగ్. ఈ డిపోలో మీది తక్కువ
వచ్చేసి సాయి వచ్చినాడు.
ఈరోజు ఈ రాపూరు డిపో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మరి అంతా కూడా చాలా నీట్గా జాగ్రత్తగా పెట్టుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా చాలా కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నారు. మరి నెల్లూరు జిల్లాలో ఈ రాపూరు డిపో మరి ఎర్నింగ్స్ పరంగా కానీ, మరి ఆయిల్ పరంగా కానీ చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తూ మంచి ఎర్నింగ్స్ తీసుకురావడానికి సిబ్బంది కృషి చేస్తున్నారు. వారిని కూడా అభినందించడం జరిగింది. మరి నెల్లూరు జిల్లాలో దాదాపుగా 110 డిపోలు, 110 కొత్త బస్సుల వరకు రావడం జరుగుతుంది. మరి వాటిని అన్నింటినీ కూడా చాలా పాత బస్సులు అన్నింటినీ కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నాం ఫేజ్ వైజ్గా. మరి 14 బస్సులు ఆగ్యుమెంటేషన్ చేయడం జరిగింది. వాటి పర్ఫార్మెన్స్ కూడా జాగ్రత్తగా ఇంప్రూవ్మెంట్ మరి జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందిని ఇంకా మోటివేట్ చేస్తూ ప్రయాణికుడికి ఏ రకమైనటువంటి ఆటంకం లేకోకుండా మంచి మెయింటెనెన్స్ చేపిస్తూ మంచి ఎర్నింగ్స్ సంపాదించాలన్నది మా సంస్థ యొక్క కోరిక. ఆ విధంగా సంస్థని ముందుకు వెళ్ళటానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని కోరటం జరుగుతుంది. ప్రతి ఒక్క సిబ్బందిని ఒక మరి మేము వెల్ఫేర్ చాలా జాగ్రత్తగా చూస్తున్నాము ఉన్నంతలో. మరి ఇవన్నీ కూడా మరి చక్కగా తీర్చిదిద్దుకుంటూ సంస్థను ఇంకా ముందుకు నడిపించాలని ప్రతి ఒక్కరు సిబ్బంది సహకారం కోరుతున్నాము. అదేవిధంగా ప్రయాణికుడికి ఏ రకమైనటువంటి అసౌకర్యం కలుగుకోకుండా ఎల్లవేళలా మంచి ప్రయాణాన్ని ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాము. మీ అందరికీ కూడా నమస్కారం.